ఓం సర్వేభ్యో నమః. అందరికీ వేదామృత్ ఈ గురుకులంలోకి స్వాగతం, సుస్వాగతం. వైదిక వాంగ్మయంలో అత్యంత ముఖ్యమైన గ్రంథాలు జ్ఞానగంగా ఉపనిషత్తుల గురించి మనం తెలుసుకుంటూ, అందులో భాగంగా 9వ ఉపనిషత్తు అయిన ఛాందోగ్యోపనిషత్తులోని 4వ భాగాన్ని ఇప్పుడు మనము చూద్దాం. యజ్ఞదోషానికి ప్రాయశ్చిత్తం. పరమాత్మ సృష్టి ఆదిలో నలుగురు ఋషులకు 4 వేదాలను ఆవేశింపజేశాడు. ఋగ్, యజు, సామ వేదాలకే త్రయీ విద్య అని పేరు. ఋగ్వేద మంత్రం భూః, యజుర్వేద మంత్రం భువః, సామవేద మంత్రం స్వహ. ఇవి అనేకానేక అర్థాలు ఇచ్చే మంత్రాలు కనుక మహావ్యాహృత మంత్రాలు అయ్యాయి. నిజానికి భూః అనే వ్యాహృతి ఋక్కుల సారం, భువః అనే వ్యాహృతి యజుస్సుల సారం, స్వహ అనే వ్యాహృతి సామసారం. గార్హపత్యాగ్నిలో రుక్కులను గానం చేసే సందర్భంలో ఏదేని దోషం దొర్లినా దాన్ని మాన్పగలిగిన శక్తి భూహుకే ఉంది. అందుకే భూహు స్వాహ అనవలె. దక్షిణాగ్నిలో యజుస్సులను గానము చేసే సందర్భంలో ఏదైనా దోషం దొర్లినట్లయితే దాని నివారణకు భువః స్వాహ అనాలి. ఆవాహనీయాగ్నిలో సామములను పఠించే సందర్భంలో ఏదేని దోషం దొర్లినట్లయితే దాన్ని నివారించడానికి స్వహ స్వాహ అని ఆహుతి ఇవ్వాలి. సీసాన్ని సీసముతో, బంగారాన్ని బంగారముతో, వెండిని వెండితో, సత్తును సత్తుతో అతికినట్లే, లోహాన్ని లోహంతో, చర్మాన్ని చర్మంతో జోడించినట్లే త్రయీ విద్యకు సారమైన భూర్భువస్వహ లను మూడింటిని మూడు రకాల యజ్ఞాల్లో లోపాలను సరిదిద్దడానికి ఉపయోగించవచ్చు. యజ్ఞ బ్రహ్మ యజ్ఞాన్ని రక్షించడానికి భూర్భువ స్వహలను ప్రాయశ్చిత్త రూపమైన ఔషధంగా ఉపయోగిస్తాడు. హోత, ఉద్గాత, అధ్వర్యులను రక్షించగలిగిన వానిని, యజమానిని కాపాడగలిగిన వానిని యజ్ఞ బ్రహ్మగా వరించాలని ఈ ఉపనిషత్తు చెబుతుంది. ప్రాణమే శ్రేష్టం మరియు జ్యేష్టం. శరీరంలోని ఇంద్రియాలలో ప్రాణమే గొప్పది కనుక ప్రాణమే జ్యేష్టం. ఇంద్రియాలకు బలాన్ని ఇచ్చేది కనుక ప్రాణమే శ్రేష్టం. ప్రాణమే గొప్పదని చెప్పే కథ ఈ ఉపనిషత్తులో ఉంది. ప్రాణం జ్యేష్ఠమని తెలిస్తే మానవుడు అందరిలో జ్యేష్ఠుడవుతాడు. శ్రేష్టమని తెలిస్తే శ్రేష్ఠుడవుతాడు. సృష్టి జరిగిన పిదప ప్రాణేంద్రియాలలో నేను గొప్ప, నీవు గొప్ప అనే వివాదం తలెత్తింది. అవి వెంటనే తమను సృష్టించిన ప్రజాపతి చెంతకు వెళ్ళి మాలో ఎవరు గొప్పనో చెప్పండి అని అడిగాయి.
ఎవరు శరీరాన్ని వదిలితే శరీరం నిర్జీవం అవుతుందో వారే గొప్ప అని ప్రజాపతి సెలవిచ్చాడు. వెంటనే వాక్కు దేహము నుండి వెలువడి ఒక సంవత్సర కాలం ఎక్కడో గడిపి తిరిగి వచ్చింది. అయినా శరీరం బ్రతికే ఉంది కనుక తాను గొప్ప కాదని తెలుసుకొని అది శరీరంలో బుద్ధిగా చేరిపోయింది. ఇట్లే వాక్కు తర్వాత కన్ను, చెవి, మనస్సు బయటికి వెళ్ళి వచ్చాయి. అయినప్పటికీ శరీరం శిథిలం కాలేదు. ఆ తర్వాత ప్రాణం తాను బయటి వెళ్ళడానికి ప్రయత్నించింది. అప్పుడు ప్రాణం బలం కలిగిన గుర్రం తన కాళ్లకు కట్టిన తాళ్లతో మేకలు ఊడే విధంగా ఈడ్చుకొని పోయినట్లుగా ఇంద్రియాలను లాగుకొని పోబోయింది. ఇంకేముంది, ఇంద్రియాలు తల్లడిల్లిపోయాయి. ఓ ప్రాణమా, నువ్వే మాలో శ్రేష్ఠుడవు, మాకు జ్యేష్ఠుడవు అని ప్రార్థించగా ప్రాణం యథాస్థానంలో ఉండిపోయింది. లోకంలో ప్రాణానికున్న ప్రతిష్ట దేనికి లేదని ఈ కథ వల్ల తెలుస్తుంది. మంథ రహస్యం. అన్నమే ప్రాణం అని తెలిసిన వారికి అన్ని వేళలా అన్నం దొరుకుతుందని, అన్నాన్ని వస్త్రం చేత కప్పేవారికి వస్త్రం లభిస్తుందని ఇందులో ఉంది. పౌర్ణమి నాడు ఓషధులను పిండి తీసిన రసాన్ని పిండితో, పెరుగుతో, తేనెతో కలిపి మర్దన చేయబడిందే మంథం. యజ్ఞం చేస్తూ జ్యేష్ఠాయ స్వాహ, శ్రేష్ఠాయ స్వాహ అంటూ నేతిని అగ్నికి ఆహుతిస్తూ మిగిలిన చుక్కల్ని మంథలో ఉంచాలి. మంథను దోసిట బట్టి, ఓ ప్రాణమా, నీవే జ్యేష్ఠుడవు, నీవే శ్రేష్ఠుడవు, నీవే రాజువు అంటూ ప్రార్థించాలి. ప్రాణదేవతను హృదయంలో నిలుపుకొని మంథను కొద్దిగా ఆరగించాలి. పరమ పురుషుని నామాన్ని ధ్యానించాలి. మౌనంగా ఉండాలి. కామక్రోధాలను విడవాలి. నిద్రలో తన తల్లి దర్శనమైతే తన కోరిక తీరినట్లుగా భావించాలి. పాంచాల దేశాధిపతి ప్రవాహనుడు. అతడే జైబలి రాజా పుత్రుడు. తన ఆస్థానానికి వచ్చిన శ్వేత కేతువును, మీ తండ్రి గౌతముని దగ్గర అన్ని విద్యలు నేర్చుకున్నావా అని అడిగాడు. అతడు నేర్చుకున్నానని జవాబిచ్చాడు. వెంటనే జైబలి రాజపుత్రుడు 5 ప్రశ్నలను అడిగాడు. మొదటి ప్రశ్న, మనిషి మృత్యువుకు చిక్కి ఎక్కడికి పోతాడు?
శ్వేతకేతువు తనకు సమాధానం తెలియదని చెప్పాడు. రెండో ప్రశ్న, తిరిగి దేహంలోకి ఎలా వస్తాడు అని అడిగాడు. శ్వేతకేతువు సమాధానం చెప్పలేకపోయాడు. మూడో ప్రశ్న, దేవయానం పితృయానం ఈ రెండు వేరయ్యే చోటేది? శ్వేతకేతువు దీనికి కూడా జవాబు చెప్పలేకపోయాడు. నాలుగవ ప్రశ్న, ఎంతమంది మరణించినా లోకము నిండది ఎందుకు? శ్వేతకేతువు దీనికి కూడా సమాధానం చెప్పలేకపోయాడు. ఐదవ ప్రశ్న, పంచమాహుతిలో జీవుడు శరీరధారి అయి ఎట్లా మాట్లాడగలుగుతున్నాడు? శ్వేతకేతువుకి దీనికి కూడా సమాధానం తెలియదు కాబట్టి చెప్పలేదు. తల దించుకొని అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పకపోయినా అవమాన భారంతో తండ్రి దగ్గరికి వెళ్ళిన శ్వేతకేతువు నాకేం శిక్షణ ఇచ్చావు అని నిలదీశాడు. గౌతముడు తన కుమారునితో ఏమీ మాట్లాడక అతన్ని వెంట పెట్టుకొని ప్రవాహనుని ఆస్థానానికి వచ్చాడు. ప్రవాహనుడు గౌతముణ్ణి గౌరవించి తన ఆశ్రమంలో ఒక సంవత్సరం ఉండమన్నాడు. సంవత్సరం పూర్తి అయిన తర్వాత అతడిచ్చిన సమాధానాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. ప్రవాహనుడు ఇచ్చిన సమాధానాలు. మొదటి ప్రశ్నను కూడా చూద్దాం. మనిషి మృత్యువుకు చిక్కి ఎక్కడికి పోతాడు అన్న ప్రశ్నకి సమాధానం ఇది. కర్మఫలాలకు అంటుపడని మానవుడు దేవయానంలో ప్రయాణించి ముక్తిని పొందుతాడు. దీన్నే ఉత్తరాయణ సౌరగతి అంటారు. ఒకవేళ కర్మఫలాలకు అంటుపడితే పితృయానంలో ప్రయాణించి మళ్ళీ జన్మిస్తాడు. దీన్నే దక్షిణాయన చాంద్రమసి గతి అంటారు. ఇద్దరికీ మృత్యువు సమానమే. ఇక రెండవ ప్రశ్నకి సమాధానం, తిరిగి దేహంలోకి ఎలా వస్తాడు అంటే ఆత్మ తిరిగి దేహంలోకి ఎలా వస్తుంది? దీనికి సమాధానం, కర్మఫలాలు కోరకుంటే బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. ఒకవేళ కోరితే మళ్ళీ దేహంలోకి వస్తాడు. ఇక మూడవ ప్రశ్న అయిన దేవయానం పితృయానం ఈ రెండు వేరయ్యే చోటేది? దీనికి సమాధానం, ఫలాలు కోరకుంటే దేవయానం, ఫలాలు కోరితే పితృయానం. ఫలాలను బట్టి అయనాలు వేరవుతాయి. ఇక నాలుగవ ప్రశ్న, ఎంతమంది మరణించిన లోకము నిండదెందుకు? దీనికి సమాధానం, రెండు అయనాల్లో పోనివారు క్రిమి కీటకాది జన్మలెత్తుతారు. అందువల్ల లోకం ఎప్పటికీ మానవులతోనే నిండదు. పంచమాహుతిలో జీవుడు శరీరధారి అయి ఎట్లా మాట్లాడగలుగుతున్నాడు?
దీనికి సమాధానం చాలా మహత్తరమైంది. ఇది ఒక ఉపనిషత్తు ద్వారానే తెలుసుకోదగింది. బ్రహ్మర్షులైన విద్వాంసులు జన్మ రహస్యాలను గ్రహించి చెప్పిన విషయాలు ఆమోదయోగ్యమైనవి. పంచమాహుతిలో జీవుడు శరీరధారి అయి ఎలా మాట్లాడతాడు అనేది ఆ ప్రశ్న. పంచమాహుతులు అంటే ఏంటో తెలుసుకుందాం. మొదటిది ద్యులోకం, రెండవది పయోధరం, మూడవది అన్నం, నాలుగవది వీర్యం, ఐదవది స్త్రీ గర్భం. మొదటిది ద్యులోకాగ్ని, ఇందులో సూర్యకిరణాలు ఉంటాయి. రెండవది మేఘాగ్ని, ఇక్కడ విద్యుత్ ఉంటుంది. మూడవది అన్నాగ్ని, ఇక్కడ బీజము. నాలుగవది వీర్యాగ్ని, ఇక్కడ శుక్లం. ఐదవది స్త్రీ రూపాగ్ని, ఇది గర్భం. దేవతల సహకారం వల్లనే మనుష్య జన్మ అనేది సంప్రాప్తిస్తుంది. మొదట జీవుణ్ణి సూర్యకిరణం బంధిస్తుంది, తర్వాత విద్యుత్తు బంధిస్తుంది, ఆ తర్వాత ఓషధులు బంధిస్తాయి, అనగా అన్నంలో చిక్కుకుంటాడని అర్థం. ఆ తర్వాత పురుషుణ్ణి వీర్యకణం బంధిస్తుంది, ఆ తర్వాత మాతృగర్భం బంధిస్తుంది. ఈ విధంగా ప్రయాణించిన జీవుడు పంచమాహుతిలో పలుకుతాడు. దేవతల ద్వారా ఇవ్వబడిన ఆహుతులే సూర్యాగ్ని, మేఘాగ్ని, బీజాగ్ని, వీర్యాగ్ని, స్త్రీ రూపాగ్ని. ఇదంతా మళ్ళీ జన్మలెత్తే మానవుల తీరు. కానీ యోగ మార్గము చేత శరీరాన్ని విడిచిన వారు ముక్త జీవులై క్రమంగా ఉత్తరాయణ కాంతి, సంవత్సర కాంతి, ఆదిత్య కాంతి, చంద్రకాంతి, విద్యుత్ కాంతి, అంతకు మించిన కాంతిని పొందుతారు. ఇదే దేవయానంగా ఈ ఉపనిషత్తు ఉల్లేఖిస్తుంది. వైశ్వానరుడు వైశ్వానరాత్మను తెలుసుకోగోరి ప్రాచీనశాలుడు, సత్యయజ్ఞుడు, ఇంద్రద్యుమ్నుడు, బుడిలుడు అనే ఐదుగురు మిత్రులు ఒకరోజు తమ మిత్రుడైన ఉద్దాలకునితో కలిసి కైకేయరాజైన అశ్వపతి దగ్గరికి వస్తారు. వారితో అశ్వపతి రాజు పలికిన పలుకులు తన రాజ్య వైభవాన్ని తెలుపుతున్నాయి. వేదధర్మముననుసరించడి నాదు దేశము నందుచోరుడు కానిపించడు లోభి ఉండడు, మద్యపానము సేయనెవ్వడు, యజ్ఞకర్మల నాచరించని మనుజుడుండడు, మూర్ఖుడుండడు, వ్యభిచరించడి మనిషి ఎక్కడా వెతికినను మరి కానిపించడు అని రాజుగారు చెప్తారు. సంవాదం మొదలు కాగానే ప్రాచీనశాలుడు తాను దివిని వైశ్వానరాత్మగా భావిస్తున్నానని పలకగా అది వైశ్వానరునికి ఒక రూపమే తప్ప పూర్ణం కాదని అశ్వపతి చెప్పాడు.
సత్యయజ్ఞుడు సూర్యుణ్ణి వైశ్వానర ఆత్మగా భావించగా అశ్వపతి అదొక రూపమే కాని పూర్ణం కాదన్నాడు. ఇంద్రద్యుమ్నుడు వాయువును, జనుడు ఆకాశాన్ని, బుడిలుడు నీటిని, ఉద్దాలకుడు భూమిని వైశ్వానర ఆత్మగా తమకు తెలిసిన విధంగా తెలియజేశారు. అప్పుడు వారల అంతరంగాలను గ్రహించిన అశ్వపతి వైశ్వానర ఆత్మ వ్యాపకుడని, వారనుకున్నవన్నీ పరమేశ్వరుడు సృష్టించిన ప్రపంచ రూపాలని వాటి అంతరార్థం తెలియజేశాడు. అంతటా ప్రకాశించే పరబ్రహ్మను ఆత్మగతంగా తెలుసుకున్నవాడే అన్ని ప్రాణుల్లో శ్రేష్ఠుడని ప్రకటించాడు. వైశ్వానరాత్మకు దివి మూర్ధమని, సూర్యుడు నేత్రమని, వాయువు ప్రాణమని, నింగి శరీరమని, నీరు నాభిమూలమని, పృథివీ చరణ కమలములని, యజ్ఞం వక్షస్థలమని, ముఖం ఆహవనీయాగ్ని అని దాని విశ్వరూపాన్ని తెలియజేశాడు. ఆత్మసాధకుడు అయినవాడు తాను భుజించే అన్నాన్ని యజ్ఞంగా భావించాలన్నాడు. ఆకలిగొన్నట్టి పిల్లలు అమ్మ చుట్టూ చేరినట్లుగా అన్ని ప్రాణులు లోకమందున అగ్నిహోత్రాన్ని ఆశ్రయిస్తాయని, హాయిగా తానొక్కడే తిని తృప్తిపడక విశ్వతృప్తిని ధ్యేయంగా భావించాలని, ఆత్మ శరీరంలో ఉన్నట్లే బ్రహ్మాండ రూప విరాట్ దేహములో వైశ్వానరాత్మ భాసిస్తుందని, అతడే సృష్టికర్త అని తెలియచేశాడు. ఓం స్వస్తి.